హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం, related to men and boys. అంటే మగవాళ్ళలో, ఓల్డ్ ఏజ్ మగవాళ్ళలో 90 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఇదే ప్రాబ్లం ఉంది. అదేవిధంగా 20 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఇదే problem. In between 20 years to 19 years ఉన్న వాళ్ళందరికీ ఈ ప్రాబ్లంతో చాలామంది బాధపడుతున్నారు. ఇదేం లేదు, సెక్షువల్ ప్రాబ్లం అంటారు. వీళ్ళు ఏంటంటే చాలామంది మిడిల్ ఏజ్ మెన్ ఏం చేస్తున్నారంటే సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. లేకపోతే యంగ్ బాయ్స్ కానీ, లేకపోతే ఓల్డ్ ఏజ్ మెన్ కానీ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే వాళ్ళు సెక్స్కు పనికొస్తారా లేదా, ఒకవేళ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా. సో ఒకవేళ ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. బట్ చాలా మందికి డైలమా ఏంటంటే వాళ్ళకి సెక్షువల్ ప్రాబ్లం ఉందా లేదా. ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే అసలు సెక్షువల్ ప్రాబ్లం మీకు ఉందా లేదా అని ఎలా కనుక్కోవాలని డిస్కస్ చేద్దాం. అదేవిధంగా సెక్షువల్ ప్రాబ్లం కనుక ఉంటే అది ఏ టైప్ ఆఫ్ సెక్షువల్ ప్రాబ్లం. బేసిక్గా మనకు 4 సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మెన్లో. అది ఏ టైప్ ఆఫ్ సెక్షువల్ ప్రాబ్లం అనేది ఈ వీడియో చూసిన తర్వాత మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఫస్ట్ ఉందా లేదా, ఉంటే అది ఏ టైప్ ఆఫ్ సెక్షువల్ ప్రాబ్లం అనేది మీరు క్లియర్గా తెలుసుకుంటారు. మేల్ సెక్షువల్ డిస్ఫంక్షన్, ఇది మనం సైంటిఫిక్గా మేల్ సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటాం. సింపుల్ లాంగ్వేజ్లో మేల్ సెక్షువల్ ప్రాబ్లం అంటే మగవారిలో వచ్చే సెక్షువల్ ప్రాబ్లమ్స్. అసలు మగవారిలో వచ్చే సెక్షువల్ ప్రాబ్లమ్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? అసలు ఫస్ట్ సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటే ఏంటి, సెక్షువల్ ప్రాబ్లం అంటే ఏంటి? సెక్షువల్ ప్రాబ్లం అంటే సింపుల్, మీరు కానీ లేకపోతే మీ పార్ట్నర్ కానీ మీరు చేసే సెక్షువల్ యాక్టివిటీ వల్ల హ్యాపీగా లేకపోయినా, సాటిస్ఫాక్షన్గా లేకపోయినా దాన్ని ఏమంటామంటే సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటాం, సెక్షువల్ ప్రాబ్లం అంటాం. మీ వల్ల మీ పార్ట్నర్కి ప్రాబ్లం రావచ్చు, అంటే మీ పార్ట్నర్ హ్యాపీగా లేదు లేకపోతే సాటిస్ఫైడ్గా లేదు, దాన్ని సెక్షువల్ డిస్ఫంక్షన్ లేకపోతే సెక్షువల్ ప్రాబ్లం అంటాం. మీ సెక్షువల్ యాక్టివిటీ వల్ల మీకే సాటిస్ఫాక్టరీగా లేదు, అదేవిధంగా మీకే హ్యాపీనెస్ లేదు, దాన్ని కూడా మనము సెక్షువల్ ప్రాబ్లం అనే అంటాం అన్నమాట. నెక్స్ట్ ఈ సెక్షువల్ ప్రాబ్లమ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎన్ని రకాల సెక్షువల్ ప్రాబ్లం ఉంటుంది? ఫస్ట్ సెక్షువల్ ప్రాబ్లం ఏంటంటే hypoactive sexual desire dysfunction. Hypoactive sexual desire dysfunction అంటే ఏంటంటే సింపుల్, మీకు సెక్స్ చేయాలన్న కోరిక లేకపోవడం. ఎలా గుర్తుపడతారు దీన్ని? సో మీరు ముందు ఎవ్రీడే సెక్స్ ఇనిషియేట్ చేసేవాళ్ళు, లేదా ఇప్పుడు వారానికి ఒకసారి చేస్తున్నారు, లేకపోతే నెలకు ఒకసారి చేస్తున్నారు, 6 నెలలకు ఒకసారి చేస్తున్నారు. సో అస్సలు సెక్షువల్ యాక్టివిటీనే లేకపోవడం, లేకపోతే ఉన్నా కూడా ఫ్రీక్వెన్సీ చాలా తగ్గిపోవడాన్ని సెక్షువల్ డిజైర్ డిస్ఫంక్షన్ అంటారు. సో ఇది ఫస్ట్ టైప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఇంకా మీరు ఇనిషియేట్ చేయట్లేదు, మీ ఓన్గా స్పాంటేనియస్గా ఇనిషియేట్ చేయట్లేదు, లేకపోతే మీ పార్ట్నర్ సెక్షువల్ యాక్టివిటీ కావాలి లేకపోతే సెక్స్ కావాలని మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇనిషియేట్ చేసినా కూడా మీకు ఆ డిజైర్, ఆ మూడ్ అనేది రావట్లేదు. దీన్ని అంతా కలిసి ఏమంటామంటే hypo active sexual desire dysfunction అంటాం అనమాట. ఇది first type of sexual problem. Sexual ప్రాబ్లంలో 4 రకాలు ఉంటాయి. ఇది first type of sexual problem.
Next type of sexual problem ఏంటంటే సెక్షువల్ అరౌజల్ డిస్ఫంక్షన్ అంటారు. సెక్షువల్ అరౌజల్ డిస్ఫంక్షన్ అంటే ఏం లేదు, సింపుల్గా Erectile dysfunction అంటారు అనమాట. Erectile dysfunction అంటే మీ పెన్నిస్ అనేది సెక్షువల్ యాక్టివిటీ అప్పుడు కావాల్సినంత లెంత్ రాకపోవడం, కావాల్సినంత విడ్త్ రాకపోవడం, అంటే లావుగా కాకపోవడం, అదేవిధంగా కావాల్సినంత గట్టిదనం, రిజిడిటీ అంటారనమాట, రిజిడిటీ రాకపోవడం. ఇది సెక్షువల్ యాక్టివిటీ ముందే రాకపోవచ్చు, ఈవెన్ సెక్షువల్ యాక్టివిటీ మిడిల్లో రాకపోవచ్చు, లేకపోతే కావాల్సినంత రిజిడిటీ కానీ లెంత్ కానీ విడ్త్ కానీ లేకపోవడాన్ని మనం ఏమంటామంటే సెక్షువల్ అరౌజల్ డిస్ఫంక్షన్ అంటాం. దీంట్లో మగవాళ్ళు ఏమంటామంటే Erectile dysfunction అని కూడా అంటారనమాట. ఇది సెకండ్ టైప్ ఆఫ్ ప్రాబ్లం మెన్లో మనం చూసేది. ఇంకా థర్డ్ టైప్ ఆఫ్ ప్రాబ్లం ఏంటంటే ఆర్గాజ్మిక్ డిస్ఫంక్షన్ అంటారు. ఆర్గాజ్మిక్ డిస్ఫంక్షన్ అంటే ఏం లేదు, సెక్షువల్ యాక్టివిటీ ఎండ్ టైంలో ఎప్పుడైతే సెమెన్ అనేది బయటకు వస్తుందో మెన్ ఎక్స్పీరియన్స్ స్వీట్ ప్లెజర్ అనమాట. అంటే స్వీట్ పెయిన్ అంటారు, లేకపోతే ప్లెజర్ అంటారు, అంటే ఆర్గాజం అంటారు కదా. ఆ ఆర్గాజం లేకపోవడాన్ని ఏమంటామంటే ఆర్గాజ్మిక్ డిస్ఫంక్షన్ అంటామంటారు. మెన్లో లేకపోతేనే ఇది మెన్కి వచ్చే ప్రాబ్లం అనమాట. సో ఇది థర్డ్ టైప్ ఆఫ్ ప్రాబ్లం. మీరు సెక్స్ చేస్తున్నారు, ఎరక్షన్స్ అన్నీ ఉన్నాయి, కానీ ఎప్పుడైతే సెమెన్ బయటకు వస్తుందో ఆ టైంలో మీరు ప్లెజర్ ఫీల్ కావట్లేదు, సో ఆ హ్యాపీనెస్ ఫీల్ కావట్లేదు, ఆ స్వీట్ పెయిన్ అనేది మీరు ఫీల్ కావట్లేదు అంటే దాన్ని ఏమంటామంటే ఆర్గాజ్మిక్ డిస్ఫంక్షన్ అంటాం అనమాట. ఇది థర్డ్ టైప్ ఆఫ్ ప్రాబ్లం. ఇంకా ఫోర్త్ టైప్ ఆఫ్ ప్రాబ్లం ఏంటంటే ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్, అంటే ప్రిమేచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు, డిలేడ్ ఎజాక్యులేషన్ అంటారు. ఎజాక్యులేషన్ ప్రిమేచ్యూర్ అని ఎప్పుడు చెప్తామంటే, సో మీరు కానీ మీ పార్ట్నర్ కానీ మీరు ఎజాక్యులేట్ చేసే టైంలో ప్లెజర్గా లేకపోతే, అంటే త్వరగా మీరు ఎజాక్యులేట్ చేసేస్తున్నారు అంటే మీ పెన్నిస్లోంచి సెమెన్ అనేది త్వరగా వచ్చేస్తుంది. దీనివల్ల మీ పార్ట్నర్ అన్సాటిస్ఫైడ్గా ఉన్నా, మీరు అన్సాటిస్ఫైడ్గా ఉన్నా, అంటే మీకు కావాల్సినంత సేపు మీరు ఆ ఎరక్షన్స్ని హోల్డ్ చేయలేకపోవడం, ఆ సెమెన్ని ఆ ఎజాక్యులేషన్ని హోల్డ్ చేయలేకపోవడాన్ని ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారనమాట. అదేవిధంగా డిలేడ్ ఎజాక్యులేషన్. సో మీకు సెక్షువల్గా బాగా సాటిస్ఫై అయినారు కానీ ఎజాక్యులేషన్ రావట్లేదు అంటే కావాల్సిన దానికంటే డిలే అవుతుంది. మీకు కావాల్సిన దానికంటే డిలే అయినా లేకపోతే మీ పార్ట్నర్కి కావాల్సిన దానికంటే డిలే అయినా అది కూడా ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్ అంటాం. దీన్ని ఏమంటాం అంటే డిలేడ్ ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్ అంటాం. అంటే ఈ ఎజాక్యులేట్ చేయడం, సెమెన్ బయటికి రావడం అనేది డిలే అయిపోయింది. ఇది త్వరగా వచ్చిన ప్రాబ్లమే, డిలే అయిన ప్రాబ్లమే అనమాట. ఎప్పుడు రావాలో అప్పుడే రావాలని. సో ఇవి 4 టైప్స్ మెన్లో ఉండే సెక్షువల్ ప్రాబ్లమ్స్. సో అసలు ఫస్ట్ సెక్షువల్ ప్రాబ్లం అంటే ఏంటి అని అర్థం చేసుకున్నారు. నెక్స్ట్ మీకు ఏ టైప్ ఆఫ్ సెక్షువల్ ప్రాబ్లం ఉంది అని కూడా అర్థం చేసుకున్నారు. సో మీకు ఏ టైప్ ఆఫ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా హోమియోపతి అనేది బెస్ట్ ట్రీట్మెంట్. మీకు హోమియోపతిలో మీకు ఏ టైప్ ఆఫ్ సెక్షువల్ ప్రాబ్లం ఉన్నా కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. క్యూర్ చేసుకోవచ్చు అంటే మీరు ముందు మీ యాక్టివిటీ ఎలా ఉందో అలా తీసుకెళ్ళచ్చు. అదేవిధంగా ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట. హోమియోపతిలో మనం కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు, అదేవిధంగా మళ్ళీ మళ్ళీ ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఇవన్నీ ఎలా చాలా సేఫ్గా మనము చాలా వేరే మెడిసిన్స్ చూసింటాము, అలోపతిలో కానీ, ఆయుర్వేదాలో కానీ, యునానీలో కానీ, సిద్ధాలో కానీ సెక్షువల్ ప్రాబ్లమ్స్ కోసం మెడిసిన్స్ తీసుకుంటారు. బట్ చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఫేస్ చేస్తారు అనమాట. ఆన్ కాంట్రారీ హోమియోపతిలో ఏంటంటే ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా సెక్షువల్ ప్రాబ్లమ్ని చాలా క్లియర్గా ట్రీట్ చేసుకోవచ్చు. అదే కూడా ఎఫిషియెంట్గా, అంటే మీరు ఆయుర్వేద తీసుకోండి, యునానీ తీసుకోండి, సిద్ధ తీసుకోండి, అలోపతి తీసుకోండి, మీరు ఒక సెక్స్ స్పెషలిస్ట్కి వెళ్ళి దగ్గర తీసుకునే ట్రీట్మెంట్ దీనికంటే చాలా ఎఫెక్టివ్గా హోమియోపతిలో ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ని డీల్ చేసుకోవచ్చు. అదేవిధంగా టైమ్లీ అంటే ఏంటంటే చాలా డిలేడ్గా కాకుండా, చాలామందికి అపోహ ఉంటుంది హోమియోపతి అంటేనే లేట్ అని, అలా ఉండదు. చాలా టైమ్లీగా మీరు కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకొని హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే మీ సెక్షువల్ యాక్టివిటీని మీకు ముందు ఎలా ఉందో అలా తీసుకొని వెళ్ళడానికి ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. What do you get at Fidicus? Fidicus హోమియోపతిలోనే మీరు ట్రీట్మెంట్ ఎందుకు తీసుకోవాలి? ఎందుకంటే ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్లు అనే వాళ్ళు చాలా ప్యాషన్తో ఉంటారు, హైలీ క్వాలిఫైడ్, మంచి నాలెడ్జ్ ఉంటుంది, చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అదేవిధంగా కాంపిటెంట్ అంటే చాలా సమర్థవంతంగా ట్రీట్ చేస్తారు. కంపాషనేట్ అండ్ టెక్కీ అంటే చాలా టెక్నికల్గా చాలా నాలెడ్జ్ఫుల్గా ఉంటారు. అంటే ఇప్పుడు వచ్చే మోడర్న్ టెక్నాలజీని యూజ్ చేస్తారు అనమాట. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతిలో యూజ్ చేసే మెడిసిన్స్ కానీ, లేకపోతే ఏమైనా డివైజెస్ కానీ, ఏదైనా ప్రొసీజర్స్ కానీ చాలా హై క్వాలిటీ మెడిసిన్స్ ఉంటాయి. అదేవిధంగా బెస్ట్ ఇన్ సెగ్మెంట్, ప్రపంచంలో ఎవరైతే బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ కానీ బెస్ట్ క్వాలిటీ ఎక్విప్మెంట్ కానీ తయారు చేస్తారో అక్కడి నుంచే ఫిడికస్ హోమియోపతి తీసుకొని వస్తుంది అనమాట. అదేవిధంగా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూజ్ చేస్తారు, లేటెస్ట్ టెక్నాలజీ. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి హోమియోపతిలో ట్రీట్మెంట్ ఇచ్చే first clinic Fidicus homeopathy. Fidicus హోమియోపతిలో మీకు 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఉంటుంది. ఒకటి online consultation, in person consultation. Online consultation అంటే మీ డిజైర్ని బట్టి మీకు ఆడియో అంటే ఓన్లీ వాయిస్ కాల్ కావాలా లేకపోతే వీడియో కాల్ కావాలా, దాన్ని బట్టి మీ కేసు అంతా తీసుకొని మీకు ఆల్రెడీ మీ దగ్గర కన్నా రిపోర్ట్స్ ఉంటే అవి మాకు పంపిస్తే అవన్నీ కంప్లీట్గా చూసి ఇంకేమన్నా రిపోర్ట్స్ కావాలంటే మీకు చెప్తాము, అవి మీరు లోకల్గా చేసుకొని పంపించచ్చు. ఒక్కసారి కేసు అంతా డిస్కస్ చేసిన తర్వాత మెడిసిన్స్ అనేవి మీ ఇంటికే పంపిస్తాం. మీరు ఇండియాలో ఉంటే 3 వర్కింగ్ డేస్ అవుతుంది, అదేవిధంగా యూఎస్లో ఉంటే 4 వర్కింగ్ డేస్ అవుతుంది. ఇండియా కాకుండా యూఎస్ కాకుండా ఇంకా ఏ కంట్రీ అయినా మనం 5 వర్కింగ్ డేస్లో మెడిసిన్స్ అనేవి షిఫ్ట్ చేస్తామన్నమాట. అంతేకాకుండా మీరు ఇన్ పర్సన్ అంటే డైరెక్ట్గా వచ్చి ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్ని కలవాలంటే మీ నియరెస్ట్ బ్రాంచ్ ఏదుందో ఎంక్వైరీ చేసి అక్కడ అపాయింట్మెంట్ తీసుకొని, ప్రయర్ అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ ప్రాబ్లమ్ని కంప్లీట్గా చెప్పచ్చు అనమాట. సో ఫిడికస్ హోమియోపతిలో 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఉంది. నెక్స్ట్ ఎలా కాంటాక్ట్ కావాలి? మా వెబ్సైట్ వచ్చి www.fidicus.com. అదేవిధంగా ఫోన్ నెంబర్ వచ్చి +91 ఇండియా కంట్రీ కోడ్ ఇది 7997101303. Call చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ ఫిడికస్ హోమియోపతిలోనే ఎందుకు తీసుకోవాలి? ఫిడికస్ హోమియోపతిలో you have highest chance of health. వేరే ఏ హోమియోపతి డాక్టర్, వేరే ఏ హోమియోపతి ఇండివిజువల్ క్లినిక్తో పోల్చిన సక్సెస్ రేట్ అనేది ఫిడికస్ హోమియోపతిలో చాలా ఎక్కువగా ఉంది. ఎస్పెషల్లీ మెన్ సెక్షువల్ ప్రాబ్లమ్స్లో highest success rate men sexual ప్రాబ్లమ్స్లో Fidicus హోమియోపతికి ఉంది. అదేవిధంగా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీ కండిషన్ని బట్టి మీకు ఏమేమి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, ఎంత టైంలో పాసిబిలిటీ అవుతుంది, క్లియర్గా మీకు కంప్లీట్ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీరు డిసైడ్ చేసుకోవచ్చు వెదర్ ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకోవాలా, అసలు ఫిడికస్ హోమియోపతిలో తీసుకోవాలా లేదా అని. థర్డ్ ఏంటంటే పర్సనల్ కేర్. సో ఇప్పుడు చాలా టెక్నాలజీ వచ్చింది, పేషెంట్కి డాక్టర్కి అసలు ఆ కనెక్షనే కట్ అయిపోతుంది, లేకపోతే హాస్పిటల్ స్టాఫ్కి పేషెంట్కి కనెక్షనే కట్ అయిపోతుంది. అదంతా కాకుండా మేము టెక్నాలజీ అనేది బ్యాక్ ఎండ్లో యూజ్ చేస్తాం, కానీ పేషెంట్స్తో డీల్ చేసేటప్పుడు లేకపోతే మీతో డీల్ చేసేటప్పుడు కంప్లీట్ పర్సనల్ కేర్ అనేది, సో డాక్టర్స్ కానీ పారామెడికల్ స్టాఫ్ కానీ కంప్లీట్గా పర్సనల్గా టచ్లో ఉంటారు. So that is the reason Fidicus homeopathy is the best for your sexual problems. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది మీకు సెక్షువల్ ప్రాబ్లం అనేది ఉందా లేదా, ఒకవేళ ఉంటే అది ఏ టైప్ ఆఫ్ సెక్షువల్ ప్రాబ్లం అనేది కూడా మీరు క్లియర్గా తెలుసుకున్నారు. మీకు ఇంకా కానీ ఏదైనా డౌట్ ఉంటే get back to me. Thank you.
Fidicus Homeopathy.